ప్రతిసారి అనిల్ రావిపూడి చేసేది అదే, అండ్ ఈసారి కూడా అదే చేశారు. యూత్ ఎవరైతే ఉన్నారో దాన్ని క్రింజ్ అనుకుంటారు. ఫ్యాన్స్ మోసం చేయకూడదు బిజినెస్ కోసం. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ మధ్య కాలంలోనే మూవీకి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగిపోతుంది నాకు. ఏదో ప్రీమియర్ షోలకి తెగెళ్ళేస్తున్నాను. అంటే ఇంతకు ముందు ఒక 2-3 నెలలకు ఒక మూవీ రివ్యూ వీడియో పెట్టేవాడిని, కానీ ఈ మధ్యన సంక్రాంతి కదా, పండగ హడావిడి, మంచి మంచి సినిమాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా ముందు గుండానే ప్రీమియర్ కి బుక్ చేసేసుకుంటున్నాం. అండ్ మన దగ్గరికి మన విజయవాడ వేణుబాయి కూడా వచ్చారనమాట. ఈ రోజు మన బ్రో నేను కలిసి మనశంకర వరప్రసాద్ అన్న సినిమాకి వెళ్తున్నాం. ఆన్లైన్ లో చూస్తే ఏం ట్రోల్ చేస్తున్నారు గురు అసలు. మన అనిల్ రావిపూడి సినిమా అంటే అదేదో ట్రోల్ చేస్తారు, కానీ ఫ్యామిలీ వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రోజు చిరంజీవి గారి మూవీ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ మూవీ ఎలా ఉంది ఏంటి అనేది చూసి రివ్యూ చేద్దాం. అంటే మీలో చాలా మంది ఇప్పుడు వచ్చేసి వేరే ఫుడ్ వీడియో చేసుకోవచ్చు కదా, ఫుడ్ రివ్యూ చేసుకోవచ్చు కదా, నీకెందుకు మూవీ అంటారేమో, కానీ నాది MouLiving Life అనేది మన personal page, life style page, అన్ని నా ఒపీనియన్స్ నా రివ్యూస్ నేను షేర్ చేసుకుంటాను. సో ముందే డిస్క్లైమర్ పెట్టేస్తున్నాను, ఇది జస్ట్ నా ఒపీనియన్, 10 మంది ఒపీనియన్ నేను చెప్పట్లేదు. ఆ రివ్యూ విని మీరు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు అనే చెప్తున్నాను. నా ఒపీనియన్ మాత్రం షేర్ చేసుకుంటాను. సో ఇది చేయాలి అది చేయాలని కాదు, నాకు ఏదైనా కంటెంటే. ఇప్పుడు మూవీకి వెళ్తున్నాం, మూవీ ఎలా అనిపించింది అనేది నా పర్సనల్ ఒపీనియన్ నేను షేర్ చేసుకుంటాను. మళ్ళీ వచ్చి ఓ ఇది అది చేయొద్దు, ఫ్యాన్ వార్స్ లాంటి అలా ఏం లేదు. మన దగ్గర సింపుల్, మూవీకి వెళ్ళాం, పెట్టిన డబ్బులకి మూవీ నచ్చిందా లేదా. నాకు నచ్చిన హీరో మూవీ అయినా సరే జెన్యూన్ రివ్యూ ఇస్తాను, అది అందరికీ తెలుసు. కానీ ఎంత నేను డార్లింగ్ ఫ్యాన్ అయినా సరే నాకు అనిపించింది నేను చెప్పాను. ఇంతకు ముందు మన హీరోలు సినిమా మొత్తం యాక్టింగ్ చేసేవారు, ఫైట్ సీన్స్ లో డూపులు వచ్చేవారు. కానీ ఇప్పుడు మెయిన్ మెయిన్ సీన్ లో కూడా డూపులు పెట్టేసి హెడ్ కట్ చేసి హెడ్ పెట్టడం అలా చేస్తున్నారు. అది తప్పు గురు. ఎందుకంటే ఫ్యాన్స్ అనేటోళ్ళు ఆ మనసు నుంచి ఇష్టపడతారు, ఫ్యాన్స్ ని మోసం చేయకూడదు బిజినెస్ కోసం. ఇప్పుడు ఏం చేశారు, సీన్స్ కట్ చేసిన సీన్స్ మళ్ళీ 2 రోజుల తర్వాత యాడ్ చేస్తున్నారు. అంటే ప్రీమియర్ షోకి 1000 రూపాయల టికెట్ ఇచ్చి చూసిన వాళ్ళు మరి ఏమైపోతారు? 1000 రూపాయల టికెట్ తోనే వెళ్ళి నేను సినిమా చూశాను, 2 రోజుల తర్వాత మన రాజాసాబ్లోనే ఓల్డ్ గెటప్ సీన్ యాడ్ చేశాను అన్నారు. అంటే నేను 1000 రూపాయలు చూసినందుకు ఏంటి ఇంక నా డబ్బులు బొక్కేనా? ఇప్పుడు మళ్ళీ నేను డబ్బులు పెట్టి చూడాలి. ఆ ఫ్యాన్స్ చూపించే ప్రేమతో బిజినెస్ చేస్తున్నారు, అది తప్పు. అది ఓన్లీ ప్రొడ్యూసర్లు వాళ్ళు చేసే తప్పు అది. అదైతే నాకు నిజంగా నచ్చలేదు. కొద్దిగా బ్లైండ్ గా ఆలోచించిన వాళ్ళకి అర్థం కాదు, కొద్దిగా మైండ్ పెట్టి అంత కూర్చొని ప్రశాంతంగా ఆలోచించిన వాళ్ళకి నా మాట అర్థం అవుతుంది. సర్లే ఇంకా అది పక్కన పెట్టేయండి. ఈ రోజు ఫ్రెష్ గా మన సంక్రాంతికి
ఏ అనిల్ రావిపూడికి ఫోన్ చేస్తాను సినిమా. అనిల్ అన్న, హలో, వస్తున్నాం వస్తున్నాం, 5 నిమిషాల్లో ఉంటాం అక్కడ థియేటర్ దగ్గర వెళ్తున్నాం ఆల్రెడీ మూవీ.
సంక్రాంతి ఈ మూవీ ఎలా ఉంటది అనేది మనం లాస్ట్ లో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ మీలో మెగాస్టార్ గారి అభిమానులు ఎంతమంది ఉన్నారో కూడా కింద కామెంట్ చేయండి. బ్రో చిరంజీవి గారితో ఫోటో దిగుతావా? మరి భుజం మీద గట్ట చెయ్యి అలాగా వెళ్ళిపోతారు, సీరియస్ అవుతారు. ఓకే మెల్లిగా, ఓకే వెళ్ళు. నెక్స్ట్ ఇదే గైస్ షేక్ హ్యాండ్. బాస్ దగ్గర కొద్దిగా ఒంగోని ఉండు, అది షేక్ హ్యాండ్.
పట్టు కొట్టడని చెప్పాను సార్.
ఓ, మీరు చాలా అగ్లీగా ఉంటారు. చూడండి, దిగుతాడుదే.
ఇప్పుడే సినిమా అయితే చూసి వచ్చేసాం. సినిమా ఎలా అనిపించింది?
బాగుంది బ్రో, చాలా బాగుంది.
మనం ప్రశాంతంగా రూమ్కి వెళ్ళాక మాట్లాడుకుందాం. సో ఇప్పుడే రూమ్కి అయితే వచ్చేసాం. ఇంకా మూవీ విషయంలో మాట్లాడాలంటే అంతకంటే ముందు ఈ మూవీకి నార్మల్గా అనిల్ రావిపూడి మూవీకి మనకి ఆన్లైన్లో ట్రోల్ అయ్యేది మామూలుగా ఉండదు. అసలు ఈ మూవీకి కూడా రిలీజ్ అవ్వకముందు ఓ తెగ ట్రోలింగ్ జరుగుతుంది. క్రింజ్ కామెడీ అని, క్రింజ్ మూవీస్ అని, క్రింజ్ టాపిక్స్ ఇవన్నీ అనేసి ప్రతిసారి జరుగుతుంది ఇది. కానీ వచ్చి సైలెంట్ గా సంక్రాంతికి హిట్ కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు మనోడు. ఈ మూవీ విషయంలోకి వస్తే ఏంటి సీరియల్ లా ఉంది, ఏంటి ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి ఓ తెగ ట్రోలింగ్ జరిగింది మనకి ఆన్లైన్ లోని. మీ అందరికీ తెలిసిందే ఇన్స్టాగ్రామ్ లోని ఎలా ట్రోలింగ్ జరిగింది అనేది. బట్ యూత్ ఎవరైతే ఉన్నారో దాన్ని క్రింజ్ అనుకుంటారు, సీరియల్ లా ఉందనుకుంటారు, మూవీ ఎలా ఉంది అలా ఉందని చెప్పేసి ఓ తెగ ట్రోలింగ్ చేస్తారు. కానీ ఎప్పుడైతే ఫ్యామిలీ విషయంలోకి వస్తుందో, మీ మదర్ కానీ మీ ఫాదర్ కానీ ఎవరైనా సరే ఫ్యామిలీ మొత్తంకి పట్టుకొని వెళ్తే మీకు క్రింజ్ అనే కామెడీ మీ పేరెంట్స్ ఎంత ఎంజాయ్ చేసి చూస్తున్నారు, ఎంత నవ్వుకుంటున్నారు అనేది చూస్తే మీరే హ్యాపీ అయిపోతారు. మన పేరెంట్స్ హ్యాపీనెస్ కోసం మనం ఇలాంటి మూవీస్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే మీరు ఎంజాయ్ చేయలేకపోవచ్చు, బట్ పేరెంట్స్ ఎంజాయ్ చేస్తారు. పేరెంట్స్ హ్యాపీనెస్ ముందు మనకి ఈ సంక్రాంతికి సరదాగా ఫ్యామిలీ అందరినీ పట్టుకొని వెళ్తే అనిల్ రావిపూడి గారి మూవీస్ పేరెంట్స్ ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు నవ్వుకుంటున్నారు అని అంటే అంతకంటే ఇంకేం కావాలి. సినిమా విషయంలోకి వస్తే మనకి స్టోరీ పెద్ద ఏం ఉండదు. అంటే స్టోరీ రెగ్యులర్ స్టోరీయే. మీరు తులసి మూవీ కానీ లేకపోతే ఈ మూవీ డాడీ మూవీ చూసే ఉంటారు. ఆ స్టోరీ అందరికీ తెలిసిందే. బట్ అక్కడ డిజైన్ చేసే ఆ ఇంటరాక్షన్స్ కానీ ఆ యాక్టింగ్ కానీ అదంతా మెయిన్ గా చెప్పాలంటే అసలు 65 ఇయర్స్ ఉంటుందా గురు చిరంజీవి గారికి? ఆ ఏజ్ లోని ఆ లుక్స్, ఆ డ్యాన్స్ నిజంగా చెప్పాలంటే ఎంత లీన్ గా కనిపించారు అనుకుంటున్నాం, స్టైలిష్ గా. బాస్ బాసే నిజంగా చాలా లుక్స్ అయితే అద్దిరిపోయాయి. అండ్ యాక్టింగ్ గురించి మనం కొత్తగా చెప్పవసరం లేదు, మెగాస్టార్ మనం మాట్లాడకూడదు ఆ విషయాలు. అండ్ డ్యాన్స్ గురించి, ఆ గ్రేస్ గురించి మనం మాట్లాడకూడదు.
మన వయసు సరిపోదు. చూసే వాళ్ళ డాడీని అడుగు.
ఎందుకంటే మీరు చూసే వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి. ఎందుకంటే అతను యాక్టింగ్ స్టార్ట్ చేసి అతను ఊపు ఊపిన టైంలో మనం పిలబచ్చాలి, మనం మాట్లాడకూడదు ఆ యాక్టింగ్లు ఆ ఆటల గురించి మనం మాట్లాడకూడదు. యునానిమస్ అది. ఊరికే మెగాస్టార్లు అయిపోతారు ఏంటి, ఒకలే మెగాస్టార్. అండ్ ఇప్పుడున్న ప్రెసెంట్ జనరేషన్ లో ఎవరైతే అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ పాటలు రాసేవాళ్ళు కానీ ఒకప్పుడు మెగాస్టార్ ఫ్యాన్సే, ఇప్పటికీ ఫ్యాన్సే. అప్పుడున్న మెగాస్టార్ ఎరాలోని ఎంతమంది స్టార్లు వచ్చినా మెగాస్టార్ ని ఎవరు బీట్ చేయలేరు. సో ఆ యాక్టింగ్ గురించి దేని గురించి నేను అసలు మాట్లాడను. స్టార్టింగ్ నుంచి ఎక్కడ బోర్ కొట్టలేదు. ఫస్ట్ హాఫ్ అంతా మంచిగా వెళ్ళిపోతుంది, ఫ్రేమ్లన్నీ ఇటు అటు కట్ అవుతున్నాయి, అంతా బాగా వెళ్తుంది. అండ్ అనిల్ రావిపూడి మూవీస్ లోని మనకి ఆ కామెడీ అదంతా ఏదైతే ఉందో అది చాలా మంది క్రింజ్ అనిపించవచ్చు, బట్ చూసినప్పుడు నవ్వు వస్తుంది. ఈ మూవీలోనైతే ఫుల్గా నవ్వుకున్నాం. అండ్ అందులో మనకి బుల్లిరాజు ఉంటాడు కదా, మా నోడు వచ్చినప్పుడు అయితే తెగ నవ్వుకున్నా గురు నేను. నిజంగా నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది స్క్రీన్ మీద. ఎందుకు అనుకుంటున్నావు, అబ్బో అది నేను చెప్పడం వేరు, కానీ ముందు ఇంత ఫుడ్ పెట్టేసి మా నోడు వేసే డైలాగులు మాటలు ఉంటాయి చూడు, చిన్నప్పుడు నన్ను నేను చూసుకున్నాను అనిపించింది అనమాట.
ఆ సీక్వెన్స్ అయితే బుల్రాజ్ వచ్చిన తర్వాత ఆ సీక్వెన్స్ అయితే క్రేజీ నవ్వుకుంటారు గురు, కంట్లో నుంచి నీళ్ళు వచ్చేసి అంత నవ్వా నేనైతే. అండ్ ఫస్ట్ హాఫ్ అంతా అలా బాగా వెళ్తుంది, మంచి కామెడీ టైమింగ్, మంచి అండ్ ఎమోషనల్ సీన్స్ కూడా చాలా బాగా పండాయి. లిటరల్ గా చెప్పాలంటే ఫ్యామిలీ అయితే ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు ఈ సంక్రాంతికి. ఆ ఫైట్స్ అవన్నీ కూడా ఉన్నాయి ఇందులోని, బట్ ఆ కామెడీ అదన్నది మనకి చాలా బాగా నచ్చుతుంది ఈ మూవీలోని. నాకు పర్సనల్ గా అయితే మూవీ నచ్చింది. ఇప్పుడు కొద్ది లాగ్ అనిపిస్తుంది, కొద్దిగా తగ్గుతుంది మూవీ, తగ్గుతుంది తగ్గుతుంది అనిపించినప్పుడు జై అని ఎవరు లేపుతారు తెలుసా?
చెప్పొద్దు.
విక్టరీ వెంకటేష్. ఆల్రెడీ తెలుసు అందరికి, ఆ ట్రైలర్ లో చూపించేశారు కదా వెంకటేష్ గారు ఉన్నారని చెప్పి. అసలు వెంకటేష్ గారు రాకపోతే అసలు మూవీ సెకండ్ హాఫ్ మొత్తం లాగ్ అయిపోయేది. కానీ వచ్చి వాళ్ళిద్దరు కాంబినేషన్ లో ఉంటది గురు, మళ్ళీ జై అని లేచిపోద్ది. నయనతార అండ్ మన Megastar Chiranjeevi గారిది ఆ కాంబినేషన్ బాగుంటది, యాక్టింగ్ బాగుంది, క్యారెక్టర్స్ చాలా మంది ఉన్నారు, అందరు క్యారెక్టర్స్ చాలా బాగుంటాయి. అండ్ ఆ మెయిన్ ఆ కామెడీ ఇది అవుతూ ఉంటది కదా మధ్యలోని, ఒకరికొకరు మాట్లాడుకోవడం, ఈ కామెడీ అంతా కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. నాకు ఆ బుల్రాజ్ క్యారెక్టర్ కూడా చాలా బాగా నచ్చింది. నార్మల్ మ్యూజిక్ పరంగా మీరు ఆల్రెడీ వినేశారు మ్యూజిక్ ఎలా ఉంటుందని. నేను ఓకే ఈ మ్యూజిక్ పెట్టారు ఎక్కడ సెట్ చేస్తారు ఏంటి అనుకున్నాం, కానీ సీన్కి తగ్గ వచ్చాయి గురు సాంగ్స్. ప్రతి సాంగ్ లోని డాన్స్ కూడా చాలా బాగుంది. ఫ్యామిలీ ఆడియన్స్ కి అయితే తెగ నచ్చేస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్ లాగా ప్రతి సంక్రాంతికి రావడం, హిట్ కొట్టడం, ప్రతిసారి అనిల్ రావిపూడి చేసేది అదే. అండ్ ఈసారి కూడా అదే చేశారు. ఎంత మంది ట్రోల్ చేసుకున్నా సరే ఫ్యామిలీకి సాటిస్ఫై చేసామా లేదా. సో ఆ నవ్వు, ఆ ఎమోషన్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఫ్యామిలీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కావాలంటే మీ పేరెంట్స్ కి ఒకసారి మూవీ పట్టుకెళ్ళి ఎలా ఉందని అడగండి, వాళ్ళ రియాక్షన్ బట్టి మీకు అర్థమైపోద్ది. సో మీరు ఒకవేళ మూవీ చూసుంటే మాత్రం డెఫినెట్ గా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మెయిన్ గా మీ పేరెంట్స్ రియాక్షన్ అండ్ మీ పేరెంట్స్ review ఏంటో కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. ఎందుకంటే నాకు తెలిసి నేను ఏ థియేటర్లోనైతే ఉన్నానో అక్కడ ఫ్యామిలీ వాళ్ళు చాలా మంది వచ్చారు ప్రీమియర్ కి, క్రేజీగా నవ్వుకున్నారు. ఒక సాటిస్ఫాక్షన్ తో బయటకు వచ్చింది అయితే నేను చూసా. యూత్ కోసం చాలా మంది సినిమాలు చేస్తారు కానీ ఫ్యామిలీ కోసం తీసేవాళ్ళు ఎప్పుడు డిసప్పాయింట్ చేయరు గురు. మీలో ఎంతమంది తెలుసు అనిల్ రావిపూడి ఏ మూవీ తీసినా వచ్చి నెల రెండు నెలలు మా వైజాగ్ పార్క్ హోటల్లో ఉంటాడు తెలుసా. స్టోరీ అక్కడే రాస్తారు. వైజాగ్ పార్క్ హోటల్లోని ఒక 2 months దాకా ఉండిపోతాడు. మొన్న కలిస్తే అప్పుడు తెలిసింది మనకి. సో వైజాగ్ లోనే కూర్చొని, అండ్ ఇప్పుడు పూరి జగన్నాథ్ గారు ఎలాగైతే బ్యాంకాక్ వెళ్ళిపోయి బ్యాంకాక్ వెళ్ళిపోయి స్టోరీస్ రాస్తారో అలాగ కొంతమందికి కొన్ని ప్లేసెస్ ఉంటాయి. అలాగా అనిల్ రావిపూడికి Vizag park hotel. And సంక్రాంతికి వస్తున్నాం సినిమా అప్పుడు నేను కలిసా. ఇంకా చెప్తున్నాను కదా, ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. మీకేమనిపించిందో మీ పర్సనల్ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయండి, నేను రెస్పెక్ట్ చేస్తాను. మనకు నచ్చినవి నేను చెప్తాను. అండ్ మూవీ రివ్యూస్ కూడా కంటిన్యూస్ గా వస్తాయి మన దాంట్లోని. సో ఫుడ్ రివ్యూస్ ఒకటే కాదు, ఇంకా చాలా చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వస్తాయి. అది సంగతి. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Till then bye and cheers guys.